హలో అండి, welcome to my channel. నేను మీ సునీత. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఓట్స్ నువ్వులతో లడ్డు. ఇదైతే సింపుల్గా చేసుకోవచ్చు, ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా అవసరం లేదు. ఎలా చేసుకోవాలో ఏమేమి కావాలో వీడియోలోకి వెళ్ళి అయితే చూసేద్దాము. ఇక్కడ ముందుగా మనకి కావాల్సినవి వచ్చేసి 2 కప్పులు ఓట్స్, 1 కప్పు నువ్వులు, ఇంకా 1 కప్పు తురిమిన బెల్లం, కొన్ని యాలకులు, అలాగే కొంచెం నెయ్యి. ఇప్పుడు వచ్చేసి ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాము. ముందుగా స్టవ్ వెలిగించేసి స్టవ్ మీద అడుగు మందంగా ఉండే గిన్నెను పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి వచ్చేసి మనం తీసుకున్న 1 కప్పు నువ్వుల్ని వేసుకొని స్టవ్ని సిమ్లో పెట్టుకొని నువ్వులు మంచిగా చిటపటలాడేలాగా మంచిగా వేయించుకోవాలి. ఒక 2-3 నిమిషాలకి నువ్వులైతే మంచిగా వేగుతాయి. నువ్వులైతే మంచిగా వేగిపోయాయి. ఇప్పుడు వీటిని అయితే ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. తర్వాత స్టవ్ మీద అదే గిన్నెను పెట్టేసుకొని ఒక స్పూన్ వరకు నెయ్యి వేసేసుకుందాం. ఒక స్పూన్ నెయ్యి వేసేసుకొని నెయ్యి కొంచెం కరిగిన తర్వాత మనం తీసుకున్న 2 కప్పులు ఓట్స్ని వేసేసుకుందాము. నువ్వుల్ని ఎలా అయితే వేయించుకున్నామో అలాగే స్టవ్ని సిమ్లో పెట్టుకొని ఓట్స్ని కూడా ఒక 2-3 నిమిషాలు మంచి స్మెల్ వచ్చేంత వరకు అయితే వేయించుకుందాము. ఇక్కడ నువ్వులు అయితే మంచిగా వేగిపోయాయి. ఇప్పుడు స్టవ్ కట్టేసుకొని ఓట్స్ని నువ్వుల్ని ఒక 10 నిమిషాలు చల్లారనిద్దాము. ఇక్కడ నువ్వులైతే పూర్తిగా చల్లారిపోయాయి. ఇప్పుడు ఈ నువ్వుల్ని మిక్సీ జార్లోకి తీసేసుకుందాం. నువ్వులు మొత్తాన్ని మిక్సీ జార్లోకి తీసుకొని యాలకులను కూడా యాడ్ చేసుకొని ఇలా పౌడర్ లాగా మిక్సీ పట్టేసుకున్న తర్వాత మనం తీసుకున్న బెల్లంలో ఒక సగం బెల్లం కూడా వేసేసి మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టేసుకొని దాన్ని మొత్తాన్ని ఇలా మిక్సింగ్ బౌల్లోకి అయితే తీసేసుకుందాము. తర్వాత ఇప్పుడు వచ్చేసి మనం తీసుకున్న ఓట్స్ని కూడా మిక్సీ జార్లో వేసుకొని మిగిలిన బెల్లాన్ని కూడా వేసేసుకొని మొత్తాన్ని మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా మిక్సీ పట్టేసుకొని మనం ముందుగా నువ్వులు మిక్సీ పట్టేసుకొని పౌడర్ ఉంది కదా, అందులోనే దీన్ని కూడా వేసేసుకుందాము. ఇప్పుడు వచ్చేసి నువ్వుల పౌడరు, ఓట్స్ పౌడరు, బెల్లము మొత్తం కలిసేలాగా మొత్తాన్ని కలిపేసుకుందాము.
ఉండలేమీ లేకుండా మొత్తాన్ని కలిసేలాగా ఒకసారి అయితే కలిపేసుకుందాము. చూసారా, ఇలా మంచిగా కలిపేసుకొని ఇప్పుడు ఇందులో వచ్చేసి కొంచెం నెయ్యి యాడ్ చేసుకుందాం. నెయ్యి వేసుకోవడం వల్ల లడ్డు టేస్ట్ అయితే బాగుంటుంది నెయ్యి ఫ్లేవర్ తోటి. మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేసుకోవచ్చు. ఇలా నెయ్యి కూడా వేసుకొని నెయ్యి కూడా పిండికి మొత్తం కలిసేలాగా ఒకసారి కలిపేసుకొని కొంచెం పిండిని తీసుకొని ఇలా గట్టిగా లడ్డూలాగా చుట్టేసుకుందాము. లడ్డు అయితే రెడీ అయింది. అలాగే మనం తీసుకున్న పిండిని మొత్తాన్ని ఇలాగే లడ్డూలు చేసేసుకుందాము. ఇదైతే ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా అవసరం లేదు, చాలా ఈజీగా చేసుకోవచ్చు. 10-15 నిమిషాల్లో ఇలా హెల్తీగా లడ్డూలు అయితే చేసుకోవచ్చు. మీకు ఒకవేళ లడ్డు చేసేటప్పుడు రాకపోతే ఇంకొంచెం నెయ్యి యాడ్ చేసుకొని అయినా సరే లడ్డు చేసుకోవచ్చు. ఇక్కడ లడ్డూలన్నీ రెడీ అయినాయండి. చూసారా ఎంత ఈజీనో. మనం ఇందులో వేసినవి అన్నీ హెల్త్కి చాలా మంచిది. ఓట్స్ అయితే చాలా మంచిది, ప్రోటీను ఫైబరు పుష్కలంగా ఉంటాయి. అలాగే నువ్వుల్లో కాల్షియం కూడా ఉంటుంది కాబట్టి చాలా మంచిది ఈ లడ్డూలు హెల్త్కి. నచ్చితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసేయండి. Thank you for watching. Bye bye. Next వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అలాగే ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.